ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై రెండు మంది ఉన్న మీడియా కమిటీలో టీవీ డిబేటర్ని, ఆంధ్రప్రదేశ్ బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ మరి ఆరుగురు ఉన్నప్పుడు, ఇప్పుడు ఏడు వందల మంది గారు ఆరు ఉన్నప్పుడు ఒక డైరెక్టర్ని, ఆర్ కృష్ణయ్య గారు ఏడు వేల ఉద్యమాల్లో ఉద్యమ అనుచరుణ్ణి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన జాతీయ స్థాయిలో అంటే ఒక్క విషయం చెప్పాలి, ఇరవై ఏడు ఊర్లలో ఎంపీ గారు మీ పేరు చిన్ని కానీ మీ మనసు మాత్రం సముద్రం అంతా ఉంది. మీరు అన్నా క్యాంటీన్లు బాగా మెయింటైన్ చేస్తా ఉన్నారు, మీకు అభినందన తెలియజేస్తా ఉన్నా. అట్లాగే అమ్మవారికి ఏం అవసరం ఉందో కానీ ఈరోజు సుజనా చౌదరి గారు లాక్కొచ్చి పశ్చిమ నియోజకవర్గంలో కూర్చోబెట్టింది. ఇప్పుడు అభివృద్ధి కావాలి అంటే ఆ అభివృద్ధి చేసే స్థాయి గల మనుషులు కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి అమ్మవారే తెచ్చుకుంటుందండి, మనమేం తెచ్చుకోవాల్సిన. ఎందుకంటే ఇక్కడ పెరగాల్సినటువంటి వాతావరణాలు మౌలిక రంగంలో కానివ్వండి, చేతి వృత్తుల వాళ్ళలో కానివ్వండి, అనేక రకాల. ఎందుకంటే నాకు ఎక్కువ నా వాళ్ళందరూ నా కుటుంబ సభ్యులు ఇరవై ఏడు ఊర్లలో. ఎందుకంటే మనందరికి ఐదుగురు పది మంది కుటుంబ సభ్యులు ఉంటారు. కానీ ఈ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి నూట నలభై కోట్ల మంది ప్రజలు మరి ఆయన కుటుంబ సభ్యులు. ఆయన రెండు వేల పదిహేను మరి ఏప్రిల్న ఆయన ఒక మంచి స్కీమ్ తీసుకొచ్చాడు. మనం అనుకుంటాం మనం శత్రువులు మనకు ఎక్కడో అమెరికాలోనో పాకిస్తాన్లో ఉంటారు అనుకుంటాం, కానీ ఆయన గ్రహించాడు మన చుట్టుపక్కలే ఉంటారు, మనకి ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డీకి ఇస్తూ మన ఆదాయాన్ని మొత్తం కూడా తినేసేటువంటి వాళ్ళు మన చుట్టుపక్కనే ఉంటారు. దానికోసం ఆయన బ్రహ్మాండమైన స్కీమ్ తీసుకొచ్చాడు. ముద్రా యోజన అనే ఒక స్కీమ్ తీసుకొచ్చి ఆ స్కీమ్ ద్వారా అంటే ఆ స్కీమ్ ద్వారా యాభై వేల రూపాయలు శిశు, ఐదు లక్షల రూపాయలు కిషోర్, పది లక్షల రూపాయలు తరుణ్ అని ఒక స్కీమ్ తీసుకొస్తే ఆ స్కీమ్లో నలభై ఒక్క కోట్ల మంది ఈ రోజు ఆధారపడిన ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఈ రోజు పేదవాళ్ళకి లోన్ల రూపంలో అరవై పైసలు వడ్డీకి ఇచ్చిన ఘనత మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి దక్కింది. ఈ రోజున భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి రాజధాని ఏదనేది అడుగుతుంటే సిగ్గుగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఒకటే గుర్తు, ఎవరు నుంచున్నారనేది కాదు, జగన్ కావాలా వద్దా? ఎందుకు వద్దో చెప్తున్నా, ఎందుకు వద్దో చెప్తున్నా. ఇంటి పన్నులు కడతాం, ఇంటి పన్నులు కడతాం మనం, దానికి మౌలిక సదుపాయాలు చెత్త మొత్తం అన్ని తీయమని. అటువంటి దానికి చెత్త పన్ను తీసుకొచ్చిన ఏకైక ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అరవై రూపాయలు మందు బాటిల్ రెండు వందల అరవై రూపాయలు చేసి లక్ష కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలు చేసి జనాల ఆరోగ్యంతో ఆటాడుకుంది జగన్మోహన్ రెడ్డి గారు.
మౌలిక సదుపాయాలు మొత్తం కరెంటు బిల్లు వచ్చింది మీకు ఇప్పుడు ఆరో తారీఖు నుంచి పన్నెండు పద్దెనిమిదో తారీఖులో బిల్లు కట్టాలా, వాసిపోతా ఉంది కరెంటు బిల్లు. ఈ పద్దెనిమిది తారీఖు లోపు చూసి మళ్ళీ వచ్చే నెల ఆరో తారీఖు వస్తుంది. మాకు ఈ జగన్ వద్దు అనే పరిస్థితి ఈ రాష్ట్రంలో డబల్ ఇంజిన్ సర్కార్, మోడీ, నిజాయితీ గల పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఇవాళ ఎవడైనా సీట్లు వస్తాయంటే తగ్గడు, కానీ రాష్ట్రం కోసం తగ్గినటువంటి దమ్మున్నోడు పవన్ కళ్యాణ్ గారు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి మనం కూడా, ఎందుకంటే నా కుటుంబ సభ్యులందరూ చూస్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకటే రెండే చిన్న పాయింట్ ఉండే మా వాడు పెద్ద ఏం కాదు. అందుకని మీకు చేయడం చాలా చిన్న విషయం. మీరు అనేక మీటింగ్లు పొద్దున్న నుంచి నేను కూడా మైలవరం వెళ్ళొస్తున్నా, చూసుకొని వచ్చారు కాబట్టి మళ్ళీ ఇంకోసారి కలుద్దాం. పెద్దలందరికీ నమస్కారం, కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Thank you.